డైరెక్ట్ గా వాళ్ళు మెడలో సిలువ క్రాస్ గుర్తు వేసుకుంటారు. వాళ్ళు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారం అన్నట్లుగా క్రియేట్ చేస్తున్నారు.
ఏ స్వామి నిన్ను ఇట్లా వేసుకురమ్మన్నది?
జ్యోతి
గోపి ఫాదరా?
ఇప్పుడు నీకు లోపల మాల ఉందా? ఒకసారి చూపి.
మాలది
చేసినటువంటి ఇంకొక పిల్లవాడికి కూడా అదే జరిగింది. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మ రక్షణ. ఈ రోజుల్లో స్కూళ్ళు, కళాశాలల పరిస్థితి ఎంత దారుణంగా దయనీయంగా తగలడింది అంటే, మన హిందూ దేశంలో ఇది కొన్ని వేల సంవత్సరాలుగా మనపై దాడులు జరుగుతున్నప్పటికీ మనం దీన్ని తీవ్రంగా వ్యతిరేకించి అవసరమైతే ప్రాణ త్యాగాలు చేసి కూడా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుకుంటూ వస్తుంది. అలాంటి మన హైందవ ధర్మంలో అతి ముఖ్యమైనటువంటి Mala Dharan. ఈ Mala Dharan అనేది మిళితమైపోయింది, మన సంస్కృతి సాంప్రదాయాల్లో కలిసిపోయింది. కొన్ని లక్షల మంది మన భారతీయులు ఈ Mala Dharan చేస్తున్నారు. అలాంటి ఒక గొప్ప Mala Dharan ని ఈ మధ్యకాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఈ క్రైస్తవ మిషనరీలు ఏవైతే విదేశీ నిధులతో నడిచేటువంటి ఈ క్రైస్తవ missionary schools అవమానపరుస్తూ చిన్నపిల్లల మనసుల్లో విషబీజాలు నాటుతున్నారు. ఈ Mala Dharan వెయ్యకూడదురా, ఇంకా చెయ్యకూడదురా, దీనివల్ల అవమానం ఎదురవుతుంది అని ఈ పసి హృదయాలలో గాయాలు తగిలిస్తున్నారు. దానికి ఉదాహరణ మన ఎన్నో వీడియోలు బయట పెట్టడం జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ వీడియో ఒకసారి చూడండి.
నిన్ను ఏ సారు ఇట్లా చేసుకురమ్మన్నాడు?
మా మా స్కూల్ కాదు.
ఆ సార్ పేరు ఏం పేరు?
ఏ స్కూల్ మీది? ఏ స్కూల్?
Mother Teresa.
ఎక్కడిది అది?
Mother Teresa.
లక్ష దండపల్లి.
కన్నెపల్లి కాడదేనా? ఏ స్వామి నిన్ను ఇట్లా వేసుకురమ్మన్నది?
జ్యోతి.
గోపి ఫాదరా?
ఇప్పుడు నీకు లోపల మాల ఉందా? ఒకసారి చూపి.
మాలది
ఫాదర్ అట అంటే గురువు అనేది పోయింది, టీచర్ అనేది పోయింది, సార్ అనేది పోయింది, ఇప్పుడు ఫాదర్ అని పిలిపించుకుంటున్నారు. ఈ టీచర్స్ ఫాదర్ అని పిలిపించుకుంటున్నారు.
స్వామి అన్న స్వామి
నిన్ను ఈరోజు ఇవాళ నిన్న నిన్న నువ్వు మాలల్నే వచ్చినావా? ఈరోజు ఏమన్నారు?
ఇంకో ఇక్కడ నుంచి ఇటువంటి డ్రెస్ వేసుకురావద్దు, ఇటువంటి డ్రెస్ వేసుకురావాలని చెప్పింది. ఎగ్జామ్ రాయండి.
నీ డ్రెస్ ఉందా? మాల డ్రెస్ ఉందా? ఏడుంది అది?
ఇంటికాడ
ఇప్పుడు వీడికి తెచ్చుకోలే నువ్వు.
ఇంటి కాదు.
తెచ్చుకోండి.
బొట్టు కూడా తుడిపించిల్లా? బొట్టు కూడా తుడిపించిల్లా?
బొట్టు తుడిపించిందా?
తన తండ్రి గారు ఎంతో ఇష్టంగా పిల్లడు ఆరోగ్యం కోసం, తన కుటుంబ ఎదుగుదల కోసం ఆ భగవంతుడిపై, ఆంజనేయ స్వామిపై ఉన్నటువంటి నమ్మకంతో ఈ యొక్క మాల వేయించడం జరిగింది. తన యొక్క విశ్వాసానికి వ్యతిరేకంగా ఈ Mala Dharan చేసి లోపలికి వస్తే బాగోదు, ఆ మాల బయటికి కనిపించినా కూడా ఊరుకోమని చెప్పి పిల్లోడిని అందరి ముందు కూడా మందలించి వీణ్ణి భయపెట్టేలా చేసి ఇక ఈ మాల వేయకూడదు, అటు చూస్తేనేమో తండ్రి బాధపడతాడని చెప్పి ఆ పసి ఉదయం నలిగిపోయిందండి. దానికి లోపల మాల పెట్టి బయటకు కనపడకుండా ఒక గుండీ తగిలించుకొని స్కూలుకు వెళ్ళడం జరిగింది. దీన్ని చూసినటువంటి మన హిందూ సోదరులు ఏం జరిగిందని వీడియో రూపంలో అడగ్గా అసలు విషయం బయటపడ్డది.
ఈ పిల్లవాడు ఒక్కడే కాదు, ఈ పిల్లవాడిలాగా మాల వేసినటువంటి ఇంకొక పిల్లవాడి కూడా అదే జరిగింది. ఇలా ఒకటి కాదు, ఇద్దరు కాదు, కొన్ని వందల మిషనరీ స్కూల్స్లో జరుగుతున్నది ఇదే. ఎందుకు ఇంత అవమానకర సంఘటనలు పిల్లలకి జరుగుతున్నాయి అంటే స్కూల్స్ యొక్క నిర్వాకం. ఏదైతే ఈ విదేశీ క్రైస్తవ నిధులతో నడిచేటువంటి మిషనరీలన్నీ కూడా పిల్లల హృదయాలలో విషబీజాలు నాటి ఈ మాల పైన, హిందూ సాంప్రదాయాలపైన, హిందూ దేవీ దేవతలపైన వ్యతిరేకత పుట్టించి ప్రతిరోజు కూడా వారి యొక్క ప్రేయర్ ప్రార్థనలో వారి యొక్క మతానికి సంబంధించినటువంటి బోధలు బోధించి ఈ పిల్లల్ని మెల్లమెల్లగా క్రైస్తవులుగా మారుస్తున్నారు, లేదా ఒక సెక్యులర్ వ్యక్తులుగా మారుస్తున్నారు. దాని ద్వారా హిందూ ధర్మానికి, దేశానికి కూడా చాలా ప్రమాదం జరుగుతుందని దయచేసి మన తల్లిదండ్రులు గమనించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మనకి ఎన్నో స్కూల్స్, హిందూ స్కూల్స్ ఉన్నాయి. దయచేసి పిల్లల్ని అందులో జాయిన్ చేసి మన సంస్కృతి సాంప్రదాయాన్ని ముందుకు నడిపించేలా చూడండి. ఎందుకంటే ముస్లిమ్స్కి ప్రత్యేకమైనటువంటి మదర్సాలు ఉన్నాయి. వాళ్ళ యొక్క మతాన్ని, వాళ్ళ యొక్క ఆచారాన్ని పెంపొందించడానికి, కాపాడడానికి మదర్సాలు నిర్వహిస్తున్నారు. అలాగే క్రైస్తవులకి ఈ missionary schools ఏదైతే క్రైస్తవ నిధులతో నడిచేటువంటి, క్రైస్తవ ఆచార సాంప్రదాయాలు బోధించేటువంటి ఈ యొక్క missionary schools ఉన్నాయి. కానీ హిందువులకి మాత్రం గురుకులాలు అంటూ ఏమీ లేవు. ఉన్నది చాలా తక్కువ. అందుకని మనం ఉన్నాటిల్లోనే మంచి హిందూ భావజాలంతో నడిచేటువంటి స్కూళ్ళలో, కాలేజీల్లో మన పిల్లల్ని జాయిన్ చేసినట్లయితే భవిష్యత్ తరాల్ని మనం కాపాడుకున్నట్టు అవుతుంది. మన దైవానికి, దేశానికి, ధర్మానికి, ఆచారాలకి మన ఒక బాసట వేసినట్టుంటుంది. దయచేసి గుర్తించండి, ఇలాంటి వాటిని మీరు ప్రోత్సహించండి. దయచేసి ఇప్పుడు వచ్చే స్కూల్స్లో అయినా క్రైస్తవ మిషనరీ స్కూల్స్కు మాత్రం ఖచ్చితంగా మీ పిల్లల్ని పంపించవద్దు. పంపిస్తే ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఎదురు దెబ్బ తగులుతుంది. మీ పిల్లవాడి నోటి నుంచే మీ యొక్క ఇష్టపడేటువంటి దేవుణ్ణి దుర్భాషలాడేటువంటి మాటలు మీరు వినవలసి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అయితే ఇదంతా జరిగిన తర్వాత ఇది మంచిర్యాల జిల్లాలో జరిగినటువంటి లక్షెట్పేటలో జరిగినటువంటి Mother Teresa High School అని ఒక మిషనరీ స్కూల్ ఉందండి. ఎక్కడండి? మంచిర్యాల జిల్లా లక్షెట్పేటలో Mother Teresa High School అనే ఒక హై స్కూల్లో, క్రైస్తవ స్కూల్లో జరిగినటువంటి సంఘటన. ఈ విషయం తెలుసుకున్నటువంటి మన హిందూ బంధువులు, స్థానికంగా ఉన్నటువంటి హనుమాన్ Mala Dharan చేసినటువంటి స్వాములు వీళ్ళందరూ వెళ్ళి ఏం చేశారో ఒకసారి చూడండి. అది పరిస్థితి. అంటే ఎక్కడైతే మన దేవీ దేవతల్ని అవమానపరిచారో ఆ మిషనరీ స్కూల్స్ మీద ఖచ్చితంగా వ్యతిరేకత అనేది ఏర్పడుతుంది. అవసరమైతే దాడి చేయడానికి కూడా మేము వెనకాడం. ఎందుకంటే ఇంతకాలం మీ యొక్క కుట్రలు భరించాం, మీ యొక్క దాడులు సహించాం. ఇక మీదట హిందూ సమాజం ఖచ్చితంగా ఎదురు తిరుగుతుంది. మా సంస్కృతి సాంప్రదాయాన్ని, మా మాలధరణని, మా భగవంతుణ్ణి కనుక అవమానించే ప్రయత్నం చేస్తే, మా పిల్లల్ని మతం మార్చే ప్రయత్నం చేస్తే తస్మాత్ జాగ్రత్త.
తస్మాత్ జాగ్రత్త విదేశీ కొడుకులారా, తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ విషయాలన్నీ చెప్తుంటే కొంతమంది వెధవలు స్కూళ్లలో Mala Dharan ఏమిటి, స్కూళ్లలో వస్త్రధారణ ఏంటి, ఆ మతానికి సంబంధించినటువంటి సింబల్స్ ఏంటని చెప్పి సెక్యులర్ వెధవ మాటలు మాట్లాడేటువంటి వెధవలందరికీ కూడా నేను చెప్పే సమాధానం ఏదైతే ఈ వీడియోలో టీచర్స్గా పిలిచేటువంటి ఈ మతాన్ని బోధించేటువంటి ఈ నన్స్ ఏ రకమైనటువంటి వస్త్రధారణలో ఉన్నారో చూడండి. వాళ్ళు చర్చిల్లో వేసుకునేటువంటి ఆ వస్త్రధారణ, క్రైస్తవ సింబాలిక్ గా ఉన్నటువంటి ఆ వస్త్రధారణ, డైరెక్ట్ గా వాళ్ళు మెడలో సిలువ క్రాస్ గుర్తు వేసుకుంటారు, వస్త్రధారణ చేసుకుంటారు. వాళ్ళు క్రైస్తవ మతాన్ని, క్రైస్తవ ఆచారాన్ని, క్రైస్తవ సింబల్స్ ని వాళ్ళు గురువులుగా ఉండే పిల్లలకి బోధిస్తున్నప్పుడు అందులో చదివేటువంటి పిల్లలు వాళ్ళ ఆచార సాంప్రదాయాలకు సంబంధించినటువంటి వస్త్రాలు వేసుకుంటే ఏం తప్పు, వాళ్ళు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారం అన్నట్లుగా క్రియేట్ చేస్తున్నారు. ముందుగా ఇలాంటి వెధవ మాటలు మాట్లాడే వెధవలందరూ కూడా స్కూల్స్ కంటూ ఒక డ్రెస్ కోడ్ ఉంటుందని చెప్పే వెధవలందరూ కూడా ఒకటి గుర్తించుకోవాలి. ఏంటంటే ఆ స్కూల్స్ లో సామాన్య రోజుల్లో ఉండేటువంటి విధానం వేరు, కొన్ని రకాల దీక్ష సందర్భంలో వేసేటువంటి వస్త్రాల వేరు. అన్నిటికీ వెసులుబాటు ఉండాలి. మూడు వందల అరవై రోజులు బురఖాలు ధరించుకొని వెళ్ళడంలో తప్పు లేదు. మూడు వందల అరవై రోజులు క్రాసులు వేసుకొని సిలువు గుర్తులు వేసుకొని బోధనలు చెప్పడంలో తప్పు లేదు. కానీ సంవత్సరంలో ఏదో పదో ఇరవయో నలభై ఒక్క రోజులో దీక్ష వేసుకుంటే మాత్రం వీళ్ళకి అభ్యంతరం వస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇలాంటి కొన్ని వందల వీడియోస్ మీకు సాక్ష్యాల రూపంలో మన కృష్ణ ధర్మ రక్షణ ఛానల్లో చూపిస్తూనే ఉన్నాం. కానీ మార్పు వస్తుంది, కానీ చాలా తక్కువగా వస్తుంది. ఎందుకంటే ఈ వీడియోస్ని ప్రజల్లోకి ఎక్కువగా తీసుకెళ్ళలేకపోతున్నాం. అలా తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్క తల్లిదండ్రికి ఈసారి ఈ యొక్క వీడియో చేరవేయండి. క్రైస్తవ నిధులతో నడిచే ఇలాంటి మిషనరీ స్కూల్స్కి మాత్రం దూరంగా ఉండండి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మ రక్షణ. హిందువుల ఐక్యత వర్ధిల్లాలి.